Friends, welcome to our channel. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంటికి వచ్చిన క్రిష్కి తలకి స్నానం చేపించి మరీ లోపలికైతే తీసుకుని వెళ్తుంది కదా సత్య. ఇక తన మనసులోని బాధనంతటినీ బయట పెడుతూనే ఉంటుంది. మీ నాన్న నీ మీద నిజమైన ప్రేమను చూపించటం లేదు, నువ్వేమైపోయినా పర్వాలేదు, అందుకోసమే కదా నీ రక్తాన్నైనా చూస్తున్నారు, కానీ ఆయన కక్షలు ప్రతీకారాలనే తిరుగుతున్నారు. నీ బాపులో నిజమైన ప్రేమ నాకు కనిపించటం లేదు క్రిష్ అని చెప్పి సత్య అనగానే సత్య అని గట్టిగా కేకలు అరుస్తూ అమాంతం చేతిని ఎత్తి కూడా దించేసి, నువ్వు కాబట్టి నేను ఏమీ అనలేకపోతున్నాను. నా బాపు ప్రేమను ఎవరేమైనా అన్నా, నా బాపు ప్రేమ మీద ఎవరైనా చిన్న మచ్చ వేసినా నేను తట్టుకోలేను సత్య, తట్టుకోలేను. నీకు ముందే చెప్పాను, నా బాపు ఎమ్మెల్యే అయ్యేదాకా ఏం చెప్తే అది చేస్తాను అని, ఆ మాట మీద నిలబడి ఉన్నాను అని చెప్పి క్రిష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్య ఎంతగానో బాధపడుతుంది. క్రిష్ నిన్ను ఆయన మోసం చేస్తున్నాడు, కపట ప్రేమను నీ మీద రుద్దుతున్నాడు. పాపం నువ్వేమో అది స్వచ్ఛమైన ప్రేమ అని చెప్పేసి నీ బాపు కోసం నీ ప్రాణాన్ని పణంగా పెట్టేస్తున్నావు. లాభం లేదు లేదు, నేను ఇలా నీ వైపు నుంచే చెప్పుకుంటూ వస్తూ ఉంటే నువ్వు ఎప్పటికీ మారవు. మీ నాన్న నిజస్వరూపం నీకు తెలీదు కాబట్టి నేనే ఏదో ఒకటి చెయ్యాలి, చేసి తీరుతాను అని చెప్పేసేసి ఇక వెంటనే సత్య మహదేవయ్య రూప్ రూ రూట్లోంచి వెళ్ళి మహదేవయ్యను నిజస్వరూపం తెలియాలి అంటే మొన్న బావగారే కదా ప్రాణాలు తీయాలి అనుకున్నారు. పెద్ద కొడుకు ప్రాణాలు తీయాలి అనుకున్నా ఆస్తి మొత్తం రాసేసిందే కాకోకుండా పెద్ద కొడుకు ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం నా భర్తను జనాల మీదకు పంపిస్తున్నాడు, చెప్తాను చెప్తాను అని చెప్పేసేసి సత్య పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఫోన్ చేసి. హలో, నేను మహాదేవయ్య కోడల్ని అని అనగానే, చెప్పండి మేడం, ఏమైనా సెక్యూరిటీ ఏమైనా కావాలా అని అంటూ ఉంటే, అంత లేదు అండి, అయినా సెక్యూరిటీ ఇవ్వటానికి మా మావయ్య గారేమి ఎమ్మెల్యే ఇంకా అయిపోలేదు కదా అని అనగానే, అంటే మేడం అది చెప్పండి మేడం అని అంటూ ఉంటే, మొన్న అర్ధరాత్రి మా మావయ్య గారి మీద అటాక్ జరిగింది. ఆ అటాక్ చేసిన వాళ్ళు ఎవరు, పూర్తి డీటెయిల్స్ అన్నీ మాకు కావాలి. సో మా మావయ్య గారు బిజీగా ఉండి కేసు పెట్టలేదు, నేనే మీకు కేసు ఫైల్ చేయమని చెప్పేసి కంప్లైంట్ అంతా కూడా నేను మీకు పంపిస్తున్నాను. ఇక ఇప్పటి నుంచి మా మావయ్య గారి ప్రాణాలు ఎవరైతే తీయాలి అనుకున్నారో వారిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడానికి వీల్లేదు అని అనగానే, ఓకే మేడం, కంప్లైంట్ ఫైల్ చేశారు కదా, ఇక మహాదేవయ్య గారి ప్రాణాలను తీయాలనుకున్న వాడి సంగతి మేము చూసుకుంటాం మేడం మేం చూసుకుంటాం అని చెప్పేసి అనగానే ఓకే thank you అని చెప్పేసి సత్య అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇది కదా నాకు కావాల్సింది. ఇక మహదేవయ్య, క్రిష్ని అడ్డు పెట్టుకొని ఏవేవో ప్లాన్లు చేసావు కదా, ఇక నుంచి చూడు ప్రతి క్షణం నేను భయపడటం కాదు, చిన్న కొడుకుకు నిజం తెలిసిపోతుందేమోనని నువ్వు భయపడిపోతూనే ఉంటావు అని చెప్పేసి సత్య అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య కూడా క్రిష్ అసలు నీకు ఏమైనా అర్థమవుతుందా అని అనగానే, ఏంటి సత్య ఇందాక నీ మీద కోపడ్డానని చెప్పేసేసి భయం బాధపడ్డావా అని అంటూ ఉంటే, నీ బాధలో నాకు నిజాయితీ కనిపించిందిలే క్రిష్, నేను మీ బాపుని అలా అన్నాను కదా, సర్లే అవన్నీ పక్కన పెట్టేసే, మొన్న మన ఫస్ట్ నైట్ ఆగిపోయింది, ఎవరి మూలనో నీకు తెలిసిందా అని అనగానే, ఎవరి మూలన, నా బాపు మీద ఎవరో మర్డర్ అటెంప్ట్ ప్లాన్ చేశారు అని అనగానే, కదా మీ బాపు మీద ఎవరో మర్డర్ అటెంప్ట్ చేశారు, మన ఫస్ట్ నైట్ కూడా ఆగిపోయినట్టు చేశారు, అయినా నువ్వు అటువంటి వాళ్ళను ఎలా వదిలేస్తావు క్రిష్, వాళ్ళు ఎవరో మనం కనుక్కోవాలి కదా, వాళ్ళని పోలీస్ స్టేషన్కి పంపించాలి కదా, వాళ్లకు తగిన శాస్త్రి జరగాల్సిందే కదా అని అనగానే, అవును కానీ ఇప్పుడు ఆ కేసు మొత్తాన్ని బయట లాగుతాను, నా బాపుని ఎవరైతే చంపాలనుకున్నారో వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పేసి ఇక క్రిష్కి సత్య ఐడియా ఇవ్వటంతో క్రిష్ డ్రాయింగ్ వేసి అతని దగ్గరికి వెళ్ళి ఆ రోజు మహదేవయ్య ప్రాణాలు తీయాలనుకున్న వ్యక్తి ఎలా ఉంటాడు ఏంటి అన్నదంతా చెప్పటంతో స్కెచ్ అయితే వేపిస్తాడు. ఇక వేపించిన తర్వాత అది రావటంతో ఇక వెంటనే బాపు బాపు అని అనగానే, ఏంది సిన్నోడా అంత కంగారు పడిపోతున్నావు, ఏమైందిరా చిన్నా అని అనగానే, బాపు ఆ రోజు అర్ధరాత్రి ఇంటికొచ్చి మరీ నీ ప్రాణాలు తీయాలనుకున్నాడు కదా, అందులో ఒక రౌడీగాడి ఫోటో దొరికింది, ఇక ఆ రోజు నీ మీద మర్డర్ అటెంప్ట్ చేసింది వీడే బాపు, వీడే, వీడు నాకు ఎక్కడైనా కనిపిస్తే వీడి వెనకాతల ఎవరున్నారు, అసలు నీ ప్రాణాలు తీయమని చెప్పింది ఎవరు, మొత్తానికి కూపీ లాగుతాను, వాళ్ళని మాత్రం వదిలిపెట్టను బాపు, వాళ్ళని మాత్రం వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి మన క్రిష్ అయితే అంటూ ఉండంగా మహదేవయ్య తెల్లమొహం వేస్తాడు, రుద్ర కూడా తెల్లమొహం వేస్తూ ఉంటాడు. ఇక సత్య వైపు చూస్తూ ఉంటే ఇక సత్య చాలా పొగరగా వాళ్ళ వైపు చూస్తూనే ఉంటుంది. ఇక వెంటనే భైరవి వచ్చి, సిన్న మంచి పని చేసినేవురా, మీ బాబు ఏమో అసలు దాని గురించి పట్టే పట్టించుకోలేదు, అప్పటికి పెద్దోడికి చెప్పిన మీ బాపు మీద ఎవర్రా ఇంతవరకు ఇంటికి వచ్చిన మొగోడే లేడు, ఇంటికొచ్చి మరి ప్రాణాలు తీయాలనుకున్నాడు, వాడెవడు ఎతకరా అన్నాను, అయినా ఈ పెద్దోడు కూడా పట్టించుకోలే, నిజంగానేరా నువ్వు మాత్రం మహదేవయ్య కొడుకు అనిపించావురా సిన్నోడా, వీడిని మాత్రం వదిలిపెట్టకూడదు అని చెప్పేసి తెలియకపోవటంతో భైరవి కూడా అంటూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండంగా అప్పుడు సత్య, అయ్యో క్రిష్, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మావయ్య గారి మీద ఎవరైతే భారీ మొత్తంలో స్కెచ్ గీశారో వాళ్ళ మీద నేను ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేశాను. నువ్వు ఎలాగో డ్రాయింగ్ తీసుకుని వచ్చావు కదా, సో పోలీసులు ఆన్ the way అని చెప్పేసి అనగానే ఇంటికి తిన్నగా పోలీసులు అయితే వచ్చేస్తారు. ఇక మహాదేవయ్య మొహంలో కంగారు. మహాదేవయ్య గారు, మీ ప్రాణాలు తీయాలనుకున్నది వీడేనా, వీడే కదూ అని అనగానే, ఆ అవును ఇన్స్పెక్టర్ గారు అవును అని చెప్పేసి అనగానే, మీరేమీ ఫిగర్ చేయొద్దు మహాదేవయ్య గారు, వీడు ఎక్కడున్నా నేను తీసుకుని వస్తాను, వీడు వెనకాతల ఎవరున్నారో నేను తెలుస్తాను అని అనగానే, చూడండి వీడు ఎక్కడున్నారో మీరు తీసుకుని రండి, వీడు వెనకాతల ఎవరున్నారు, అసలు వీడిని ఈ పని ఎవరు చేయమన్నారు, అదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి మన క్రిష్ అనగానే ఇక వీళ్ళిద్దరూ తెగ కంగారు పడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇన్స్పెక్టర్ గారు మీరు త్వరగా ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. ఇదిగోండి అతనికి మీరు బుద్ధి చెప్పక్కర్లేదు, నా భర్త క్రిష్ ఒక్కడు చాలు, అతను ఎక్కడున్నాడో ఎతికి పెట్టండి, కనీసం అతను ఎక్కడున్నాడో ఒక లొకేషన్ చెప్పండి చాలు, మిగతాదంతా నా భర్తే చూసుకుంటాడు, ఏమంటావు క్రిష్ అని అనగానే, అవును సచ్చా బాగా చెప్పినావు ఇన్స్పెక్టర్ గారు, కొంచెం ఈ కేసుని మీరు త్వరగా టేక్ ఆఫ్ చేయాలి అని చెప్పేసి సత్య క్రిష్ చెప్పంగానే అలాగే అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక పోలీస్ ఇన్స్పెక్టర్ వెళ్ళంగానే సత్య పద క్రిష్ మనకి చాలా పనులున్నాయి అని చెప్పేసి క్రిష్ని తనతో పాటు చక్కగా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అలానే కొంగును పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. రేపు అన్న రోజు నిజం తెలిసిపోతే అప్పుడు కూడా ఇలానే నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోతుంది, రాజకీయంలో నా పెద్ద కొడుకు ప్రాణాలు పోతే అమ్మో ఇక నేను బ్రతకగలనా అని చెప్పేసేసి మహాదేవయ్య ఒకటే కంగారు పడిపోతూ ఉంటాడు. ఈ ఇంట్లో ముందు మనం సత్యను పక్కకు జరిపేయాలి నాయనా, అసలు నువ్వు ఎమ్మెల్యే అవటం తర్వాత సంగతి, అసలు ముందు ఈ ఇంట్లో సచ్చే ఉండకూడదు. మన సిన్నగాడు పెళ్ళాన్ని ఇంటి నుంచి గెంటేసే ప్లాన్ చేస్తే అసలు మనకు పట్టిన పీడ వదిలిపోతుంది బాబు అని చెప్పేసి రుద్ర అనగానే, అవునరా నువ్వు చెప్పింది నిజమే, కాకపోతే వాడికి పెళ్ళామంటే ప్రాణం, నేనెంత ప్రాణమో పెళ్ళామన్నా కూడా అంతే ప్రాణం. కాబట్టి మనం చిన్న చిన్న విషయాలు చూపించి ఇంటి నుంచి గెంటేయకూడదురా, భారీ మొత్తంలో పెద్ద మార్పు రావాలి. మన సిన్నగాడికి ఏ ఒక్కరూ నీ పెళ్ళం అని చెప్పకూడదు, వాడంతల వాడే కట్టుకున్న పెళ్ళం మీద అసహ్యం పెంచుకోవాలి, ఇంటి నుంచి గెంటేయాలి. అలా చెయ్యాలి అంటే పెద్ద స్కెచ్ వేయాలి, సాక్ష్యాలు కూడా సృష్టించాలి. దీని అంతటికీ కొంచెం టైం పడుతుందిరా రుద్ర, కాకపోతే అది మాత్రం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉండంగా రుద్రకి ఒకటే ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. అప్పటికే ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు.
ఫోన్ని కట్ చేస్తూ కట్ చేస్తూ కట్ చేస్తూ ఇక మహాదేవయ్య ఎందా నుంచి ఫోన్ వస్తుంది వెళ్ళి మాట్లాడరా అని అనగానే, ఆ గట్లానలే బాబు, ఎవరో మన కుర్రాళ్ళులే, ఏదో కావాలట మందు గిందు అని చెప్పేసి ఇక బాపు వెళ్ళిపోయిన వెంటనే, ఏంటి ఫోన్ కట్ చేస్తుంటే నీకు వినిపించటం లేదా, నీకు అర్థం కావటం లేదా, ఎందుకు అలా ఇసిగిస్తున్నావు అని అనగానే, అదేంటి నేను ఫోన్ చేస్తే ఒకప్పుడు వెంటనే ఎత్తేసేవాడివి, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నావు, రేణుకను వదిలేస్తాను అని అన్నావు, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? నేనేమో నీ మీద పూర్తిగా హోప్స్ పెట్టేసుకున్నాను, నువ్వు ఇంతవరకు వారానికి మూడు రోజులు నన్ను కలిసేవాడివి, అసలు ఈ మధ్య రావటమే మానేసావు, ఏమైంది అని చెప్పి అనగానే, ఏదో ఒకటి అవుతుంది, చెప్పాను కదా పెళ్లి చేసుకుంటానని, ఇప్పుడు నాకు అదొకటే తక్కువైంది, మనం ఏం మాట్లాడుకోవాలనుకున్నా తర్వాత మాట్లాడుకుందాం, ఉంటా పెట్టేసేయ్ అని అనగానే, ఏంటి నీ మాటల్లో మార్పు వచ్చింది అని అనగానే, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తానే, నువ్వేమన్నా నా కట్టుకున్న పెళ్ళామావేంటి, రోజు ఇంటికి వచ్చావా రాలేదా అన్నట్టుగా ఫోన్ చేస్తున్నావు, పెట్టు ఫోను అని రుద్ర గట్టిగా మాట్లాడి ఫోన్ పెట్టంగానే ఇక రుద్ర పెళ్లి చేసుకుంటాను అని ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు కదా, ఇక ఆ అమ్మాయికైతే చాలా కోపం వచ్చేస్తుంది. నన్ను ఇంతగా యూజ్ చేసుకొని ఇప్పుడు కట్టుకున్న పెళ్ళామా అని నన్ను ఇంత చీపుగా తీసేస్తాడా, నేను ఇక ఊరుకునేదే లేదు, నీ మాటల్లో నువ్వు నాకు ఎంత విలువ ఇస్తున్నావో అర్థమైపోయింది, ఇప్పుడే నీ నిజస్వరూపం ఏంటో నేను పోలీసులకు చెప్తాను, పోలీస్ స్టేషన్లోనే నీకు పెళ్ళి అయ్యేటట్టు చేస్తాను, నువ్వు నన్ను ఎలా పెళ్లి చేసుకోవో నాతో ఉన్న ఎఫ్ఐఆర్ ఏంటో మొత్తానికి బయట పెడతాను అని చెప్పేసి ఇంతకాలం లోపల ఉన్న ఇక రుద్ర వల్ల ఇక గర్ల్ ఫ్రెండ్ అని చెప్పాలి, ఇక ఆ అమ్మాయి వచ్చేసేసి బయటకైతే వస్తుంది పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి. సో ఇది ఫ్రెండ్స్, మహదేవయ్య పెద్ద కొడుకు తప్పు చేశాడు అని ఊరంతా పబ్లిసిటీ అయిపోయి ఎమ్మెల్యే పోస్టు కూడా పెద్ద కొడుకు మూలానే రాకుండా ఉండబోతుంది రానున్న ఎపిసోడ్స్లో అయితే. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Friends, welcome to our channel. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.